బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజరత్ సోబాన్ రదియల్లాహు తాలా అన్హు గారు ఇట్లు తెలుపుచున్నారు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇట్లు తెలియజేచున్నారు అని, దువా తప్ప మరేది కూడా మన విధి వ్రాతను కూడా మార్చలేదు, మరియు పుణ్యకార్యము తప్ప మరేది కూడా ఆయుష్ను పెంచలేదు, మరియు మానవుడు ఏదైనా పాపం చేయుట వలన తన ఉపాధిని, తన ఆహారాన్ని కోల్పోతాడు. హజరత్ సోబాన్ రదియల్లాహు తాలా అన్హు గారు ఇట్లు తెలియజేస్తున్నారు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇట్లు తెలియజేశారు అని, దువా తప్ప మరేది కూడా మన విధి వ్రాతను మార్చలేదు. దువా తప్ప మరేది కూడా మన యొక్క విధి వ్రాతను మార్చలేదు. అల్లాహతో ఎప్పుడైతే మనం మొరబెట్టుకుంటామో, అల్లాహతో అడగడం జరుగుతుందో, అల్లాహ్ ఇష్టమైతే మన విధివ్రాతలో వ్రాసింది కూడా సరే మార్చి ఆ దువా బరకత్తో అల్లాహు తాలా మనకి ఆ దువా బరకత్ విధివ్రాతను మార్చడం జరుగుతుంది. మరియు పుణ్యకార్యాలు తప్ప మరేది కూడా ఆయుష్ను అని వయస్సును పెంచలేదు. పుణ్యకార్యాల ద్వారా అల్లాహ్ తబారక తాలా ఉన్న యొక్క వయస్సుని కూడా పెంచుతాడు. ఒక హదీసులో వస్తుంది కదా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సెలవిస్తారు, ఎవరైతే బంధుత్వాల్ని నిలబెట్టుకుంటారో, బంధుత్వ సంబంధాల్ని బాగా చూసుకుంటారో, సంబంధ బాంధవ్యాల్ని, వాళ్ళ యొక్క ఆయుష్ పెరుగుతుందని ఒక హదీసులో ఉంటుంది.
మళ్ళీ చదవండి.
మరియు మానవుడు ఏదైనా పాపం చేయడం వలన తన ఉపాధిని కోల్పోతాడు. పాపాలు చేస్తే ఏమవుద్ది? తన ఆహారంలో బరకతు ఉండే కొద్ది తగ్గిపోతుంది. ఒకటేంటి, దువా తప్ప మరేది కూడా విధివ్రాతను మార్చలేదు. దువా ద్వారా అల్హమ్దులిల్లా మన యొక్క విధివ్రాతలో రాసి ఉన్నాయి కూడా మార్చుకోవచ్చు. అంత పవర్ దువాలో ఇచ్చాడు అల్లాహు తాలా. మరియు పుణ్యకార్యం తప్ప మరేది కూడా ఆయుష్ను పెంచలేదు. పుణ్యకార్యాలు చేయడం ద్వారా అల్హమ్దులిల్లా అల్లాహ్ తబారక తాలా ఆయుష్ను పెంచుతాడు. మరియు మానవుడు ఏదైనా పాపం చేయటం వలన తన ఉపాధిని కోల్పోతాడు. ఏంటి, మానవుడు ఏదైనా పాపం చే చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు ఇళ్లల్లో బరకత ఉండట్లేదండి, గురుగారు ఏం బాగుంటలేదండి, అలాగండి ఇలాగండి అంటారు. ఎందుకు బాగుంటుంది పాపాలు చేస్తూ ఉంటే?
నమాజులు మానేస్తున్నాం, అల్లాని మర్చిపోతున్నాం, అల్లాని మర్చిపోయి జీవితం గడుపుతున్నాం, మొత్తం ఆహారంలో బరకతంతా కూడా ఎగిరిపోతుంది. ఈ హదీస్ యొక్క అర్థం ఏమిటంటే అల్లాహు తాలా వద్ద ఏమి నిర్ణయించబడి ఉంటుంది అంటే ఇతడు అల్లాహు తాలాని దువా కోరును మరియు అతడు కోరినది అతనికి లభించును అని ఉంటుంది. అనగా ఈ హదీసు ఏమి నిరూపిస్తుంది అంటే దువా కోరడం కూడా అతని విధి వ్రాతలో ముందే లిఖించబడి ఉండును. అలాగే అల్లాహు తాలా ముందు పలానా వ్యక్తి యొక్క ఆయుష్ అరవై సంవత్సరములు, కానీ పలానా పుణ్యకార్యం ఉదాహరణకు కాబా యాత్ర వంటిది చేయడం వలన తన ఆయుష్ ఇరవై సంవత్సరాలు పెంచబడుతుంది అని రాసి ఉంటుంది. మరియు ఇతడు ఎనభై సంవత్సరాలు జీవించును అని కూడా రాసి ఉంటుంది. మిర్కాత్ నుండి ఇతడు దువా చేయడం, అతడు దువా చేయడం ద్వారా అతడి యొక్క ఆయుష్ పెరగడం, ఇతడు ఇతడు దువా చేయడం ద్వారా అతడి యొక్క విధివ్రాత మార్చుకుంటాడు అనేది కూడా అల్లాహు తాలా విధివ్రాతలోనే వ్రాసేసి ఉంటాడు. దానికోసం మనమంతా ఏమి చేయాలి అంటే మన ప్రయత్నాలు మనం చేసుకుంటూ ఉండాలి. మనకు ఓపుకున్నంతసేపు అల్హమ్దులిల్లా మనం చచ్చేంత వరకు కూడా మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా ఆచరిస్తూ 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 వెళ్ళిపోతే అల్హమ్దులిల్లా రేపు ప్రళయ దినాన్న చాలా ఉత్తమమైన స్థానంలో ఉండగలం. అలా కాకుండా మనమందరం కూడా చేసేదింత అనుమానాలు ఇంత అని అనుమానాల్లో పడిపోయి ఉందంటావా, చెయ్యాలంటావా, అవుద్దంటావా. మొన్న ఒకళ్ళు ఫోన్ చేశారు, గురుగారు నేను ఏం దువా చేసినా అవ్వట్లేదండి అన్నారు. నీ ఆహారం చెక్ చేసుకో అమ్మా, నువ్వేం తింటున్నావో, హలాల్ తింటున్నావా, హరాం తింటున్నావా, లేకపోతే ఏ విధంగా దువా చేస్తున్నావు అని. ఇలా చేయి దువా అని అంటే అవ్వుద్దంటారా అండి. నువ్వు అవ్వుద్దంటారా అన్న చోటే అయిపోయింది నీ విశ్వాసం అంతా. దువా నాది అంగీకరించబడతాదా అని అనుమానం వచ్చిందంటేనే అక్కడ నీకు నమ్మకమే లేదు. నమ్మకం లేని చోట అల్లా సహాయం ఉండదు. అవ్వుద్ది, నా దువా అల్లా అంగీకరిస్తాడు ఖచ్చితంగా అనే నమ్మకంతో దువా చేస్తే అల్లాహుతాలా ఖచ్చితంగా అంగీ అంగీకరిస్తాడు. అంగీకరించబడుతుందా, అంగీకరించబడదా, అసలు ఏంటంటావు, మ్యాటర్ ఏంటి అని అనుకుంటే అసలుకే విసిరైపోతుంది. అల్లాహుతాలా మీకు నాకు మనందరికీ కూడా అల్లాని ఏ విధంగా అయితే ఆర్థించాలో ఆ విధంగా ఆర్థించే భాగ్యాన్ని, ఏ విధంగా అయితే పుణ్యకార్యాలు చేసుకోవాలో ఆ విధంగా పుణ్యకార్యాలు చేసే భాగ్యాన్ని, పాపాల నుంచి రక్షించబడే భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ కూడా ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి వబిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వస్సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.